సంస్కారవంతములు వాళ్ళ జీవితం. ఎందుకంటే తెల్లవారి లేస్తే వాళ్ళు అన్నయ్యకి, తమ్ముడికి, తండ్రికి, తల్లికి ఎప్పుడు కష్టంలో పంచుకుంటూ ప్రేమ పంచుతూ అలాగే ఉంటుంది వాళ్ళ స్వభావం. ఎంత కోట్లకి పడగలెత్తిన ఇంటికి ఆమె కోడలుగా వెళ్ళనివ్వండి, ఎంత నిరుపేదవాడు అన్నదమ్ముడు కానివ్వండి, ఆ ఇంట్లో శుభకార్యం జరుగుతుంటే ముందు పరిగెత్తుకొచ్చేది ఎవరంటే అక్క చెల్లెలే వస్తుంది. తాను అన్ని నగలు పెట్టుకుంటే వదిన చిన్నపుచ్చుకుంటుందని, తాను పట్టు చీర కట్టుకుంటే వదిన చిన్నపుచ్చుకుంటుందని, అవి తెచ్చుకోకుండా కట్టుకోకుండా తాను కూడా నూలు చీర కట్టుకుని వదినతో పాటు తిరిగి అన్నదమ్ముడి వెనకాతలే కూర్చొని హారతి పళ్ళెం పట్టి 11 రూపాయలు వేస్తే కనకాభిషేకం చేసినట్టుగా మడత పెట్టి బొడ్డులో పెట్టుకుని అన్నయ్య పెట్టిన 30 రూపాయల చీర కట్టుకుని నమస్కారం పెట్టి వెళ్ళి మా అన్నయ్య పెట్టిన చీర అని 10,000 మందికి చూపించగలిగిన ఉత్తమ సంస్కారము ఆడపిల్లకు పుట్టుకతో వస్తుంది. అందుకు ఆమెని ప్రత్యేకంగా గురువు దగ్గరికి పంపలేదు. కానీ ఆమె కూడా జీవితంలో సౌభాగ్యాన్ని ఉన్నతిని పొందాలి అంటే వశవర్తి కావాలి, ఒకరికి వశపడి ఉండాలి. ఎవరికి వశపడాలి అంటే ఒక బుద్ధిహీనుడికి అని శాస్త్రాలు ఊహ చెయ్యలేదు. ఆయన గురువు దగ్గర మంచి మాటలు నేర్చుకున్నవాడు సంస్కారవంతుడు అని ఊహ చేసేయి. కాబట్టి భర్తని గురువుగా స్వీకరించింది. స్వీకరించి ఆయనకు ఆమె వశవర్తి అయింది, ఆయన గురువుకు వశవర్తి అయ్యాడు. ఇప్పుడు వీళ్ళిద్దరినీ ఒక బంధంతో కలపాలి, ఒక సంస్కారంతో కలపాలి. ఏ సంస్కారంతో కలపాలి? ఏ సంస్కారము చేత జీవితాంత వశవర్తిని చెయ్యాలి? ఏ సంస్కారము చేత గురువు చెప్పిన మాటలతో భార్యని ఉద్ధరించుకోగలిగిన ప్రజ్ఞాశాలిగా పురుషుణ్ణి తీర్చిదిద్దాలి? ఏ బంధము చేత, ఏ సంస్కారము చేత వీళ్ళిద్దరినీ ముందుకు నడిపించాలి అంటే అది వివాహ సంస్కారం. అందుకని వివాహానికి అంత వైశిష్ట్యం వచ్చింది, అంత గొప్పదైంది వివాహ సంస్కారం. కాబట్టి ఇప్పుడు వశవర్తి అవుతోంది వివాహంలో. అంతేకాదు, ఆమెకు ధర్మం ఏర్పడింది. ఏమిటా ధర్మం? పతిని అనుగమించుట ఒక్కటే ఆమె ధర్మం. మీరు ఎప్పుడూ ఒక మాట బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఏ కథలు చదివినా మీకు తేలికగా అర్థమవుతాయేమో కానీ పతివ్రతల కథలు చదివితే ఎవరికైనా చికాకేస్తుంది. నేను ఉన్న మాట చెప్తున్నా. ఎందుకనో చెప్పనా? ఒక పతివ్రత చాలా కష్టపడి కుష్ఠరోగంతో ఉండి చీము కారిపోయి వేళ్ళు ఊడిపోతున్న వాడికి అన్నం పెడుతుంది కన్న తల్లిలే. ఆయన వేశ్యాగృహంలో ఎక్కడో వేశ్య ఉంది, నన్ను అక్కడికి తీసుకెళ్ళు అంటాడు. ఈవిడ బుట్టలో పెట్టుకుని ఆయన్ని పట్టుకెడుతుంది. ఆమె పతివ్రత. ఇది నా మనవడికి చెప్పాను అనుకోండి, తాత బుద్ధుందా ఏమిటి తాత ఈ కథలు అని అడుగుతాడు.
కానీ మీరు దాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ధర్మము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? నా వైపు నుండి నేను చెయ్యవలసినది. నా ధర్మం అవతల వారి బట్టి మార. ధర్మం అంటే నా వైపు నుండి చెయ్యవలసినది. తండ్రిని సేవించవలెను. మా నాన్నగారు ఆస్తిలో నాకు 10,000 తక్కువ ఇచ్చారండి కాబట్టి నేను ఆయన్ని పిలవను అనడానికి వీల్లేదు. కొడుకుగా నీ ధర్మం నువ్వు చెయ్యాలి. ఉద్యోగిగా నువ్వు చెయ్యవలసింది నువ్వు చెయ్యాలి. భర్తగా నేను చెయ్యవలసింది చెయ్యాలి. తండ్రిగా నేను చెయ్యవలసింది చెయ్యాలి. కొడుకుగా వాడు నా మాట వినకపోతే నాకు సంబంధం లేదు, నా ధర్మం నే చేశానా లేదా. అందుకే ధర్మము కర్తవ్యం, ధర్మము శాంతికారకము. నేను చెయ్యవలసింది చేశానా లేదా, అయిపోయిందంతే అక్కడతో. కర్తవ్యం దైవమాహ్నికం. వచ్చాడు మహానుభావుడు విశ్వామిత్రుడు, లేపాడు, రామా తెల్లవారుతోందయా, కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. లేవయా సంధ్యావందనం చేయి, చేయకపోతే గుండెలు బాదుకోడు విశ్వామిత్రుడు. మళ్ళీ మధ్యాహ్నం చెప్తాడు, మళ్ళీ సాయంకాలం చెప్తాడు, దగ్గర ఉన్ననాళ్ళు చెప్తాడు. ఎప్పుడూ రాముడు సంధ్యావందనం చేయకపోతే తాను అలా నవ్వుతూ తన సంధ్యావందనం తాను చేసుకుని అందరు కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. లేవయా సంధ్యావందనం చేయి, చేయకపోతే గుండెలు బాదుకోడు విశ్వామిత్రుడు. మళ్ళీ మధ్యాహ్నం చెప్తాడు, మళ్ళీ సాయంకాలం చెప్తాడు, దగ్గర ఉన్ననాళ్ళు చెప్తాడు. ఎప్పుడూ రాముడు సంధ్యావందనం చేయకపోతే తాను అలా నవ్వుతూ తన సంధ్యావందనం తాను చేసుకుని అందరికీ అదే చెప్తూ ఉంటాడు. తాను చెయ్యవలసింది తాను చెయ్యాలి. అవతలవాడు దాన్ని పట్టుకున్నాడా పట్టుకోలేదాతో తనకి సంబంధం ఉండదు. తాను చెయ్యవలసినది తను చేసేస్తే ధర్మం. అవతలవాడిని బట్టి చేస్తానండి అంటే ధర్మం కాదు అది. అలా ఎలా అవుతుంది ధర్మం? నువ్వు భర్త, మా ఆవిడ పెంకిదా, మాట విందా, భర్తగా నేను భర్త ధర్మం, కూతురు తండ్రి ధర్మం, నా కొడుకు తండ్రి ధర్మం, నేను కార్యాలయానికి వెడితే నా ఉద్యోగి ధర్మం, సమాజంలో పౌరధర్మం. ధర్మము నిరంతరము మారిపోతుంది. ఇప్పుడున్న ధర్మం నేను ఈ వేదిక దిగిపోతే ఇంకొకలా ఉంటుంది ధర్మం. ఒక్కొక్క చోట ఒక్కొక్క ధర్మం. మారిపోతున్న ధర్మాన్ని ఎప్పుడూ కూడా పట్టుకుంటూ ఉండాలి. ఎందుకో తెలుసా? మీకు తేలిగ్గా అర్థం అవ్వాలంటే రెండు మాటలు ఉంటాయి. బీయింగ్, బికమింగ్ అని రెండు మాటలు ఉంటాయి ఇంగ్లీష్లో. బీయింగ్ ఆత్మ, దానికి ఏ మార్పు ఉండదు, అది ఇప్పుడు అలాగే ఉంటుంది. బికమింగ్ జీవుడు. ఇప్పుడు నేను ప్రవచనం చేస్తున్నాను, కిందకి దిగి వచ్చేస్తే ఆయనకు స్నేహితుణ్ణి, ఆయనతో స్నేహధర్మంగా మాట్లాడతాను. నా భార్య దగ్గర భర్తృధర్మంతో మాట్లాడతాను, ఆ అమ్మాయి దగ్గర పితృధర్మంతో మాట్లాడతాను, కూతురులా చూస్తాను కాబట్టి. ఎవరి దగ్గరికి వెళ్ళి నిలబడితే అక్కడ మారిపోతూ ఉంటాను. ఎలా నేను ఉండాలో అలా ఉండడం ధర్మం.
అలా ఉండకపోతే అవతల వారిని బట్టి నేను అలా ఉండట్లేదండి అంటే ధర్మం కాదు. అవతల వారి బట్టి కాదు, నువ్వు ఎలా ఉండాలో అలాగే ఉండాలి, అంతే, అది ధర్మం. ఆయన దారి తప్పాడు, వేశ్య దగ్గరికి తీసుకెళ్ళమన్నాడు. మళ్ళీ రండి పతివ్రత కథలోకి. ఆయన దారి తప్పాడు, ఆయన భ్రష్టుడు. ఆమె భర్తగారు కోరాడు, తీసుకెళ్ళి. ఆమె ధర్మం ఆమెది. పతిని అనుగమించినది. అంకోలం నిజబీజ సంతతిరయస్కాంతో ఫలం సూచిక సాధ్వీనైజ విభుం లతాక్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతే పాదారవిందద్వయం చేతో వృత్తిరుపేత్యతిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే అంటారు శంకర్లు. సాధ్వీ నైజ విభుం, భర్తని అనుగమిస్తుంది భార్య. ఇప్పుడు ఆమెకు ప్రత్యేకంగా యజ్ఞము, యాగము, పురాణ పఠనము ఇవి ఉన్నాయా లేవా అన్న దానితో సంబంధం లేదు. ఆమె రామనామం రాసుకుంది. ఎప్పుడు రాసింది? ఆయన పూజకి ఏర్పాటు చేసి ఆయన పూజ చేసుకొస్తే పలహారం వండిపెట్టింది, ఆయనకి భోజనం వండిపెట్టింది, ఆయనకి పలహారం చేసి పెట్టింది, పరమేశ్వరుడికి బాలభోగం చేసేసింది, ఆయనకి భోజనం పెట్టింది, పరమేశ్వరుడికి మహానైవేద్యం పెట్టేసింది, ఆయన పడుకుంటే పాట పాడింది, ఏకాంత సేవ చేసేసింది, పిల్లలకి స్నానం చేయించింది. ఇన్ని చేయిస్తూ తన కర్తవ్యం చేస్తూ మధ్య మధ్యలో రామరామ రామరామ అనుకుంటోంది. ఆమె సహాయం లేకుండా ఆయన పూజ చేయలేడు. ఆమె ఇక్కడ ఈ పనులు చేయకపోతే ఎలా? పలహారం ఎవరు చేసి పెడతారు పూజ చేసుకొస్తే? అందుకే ఆయన చేసిన పుణ్యంలో సగం ఆవిడ ఖాతాలో వేసేస్తారు. ఆవిడ చేసిన పుణ్యంలో భర్తకి ఇవ్వరు. ఎందుకు ఇవ్వరంటే నీకు కావలసినవి ఆమె చేస్తూ ఆమె మిగిలిన కాలాన్ని భగవత్ సేవకి వాడింది. వంట చేస్తూ భగవన్నామం చెప్పుకుంది. ఇప్పుడు ఆ భగవన్నామోచ్చరణ ఫలితం ఆమెకి, కానీ నేను చేసిన పూజలో ఫలితం ఆమెకి సగం. అది వివాహ బంధం.